మానవ నిర్మాణములో దేవుడు ఆయనే స్వయంగా, ఆయనేనండి, ఆయనే ఉన్నాడు. ఆదామును చేసినప్పుడు ఆయనే, అవ్వను చేసినప్పుడు ఆయనే, కయ్యిని నిర్మించినప్పుడు ఆయనే, నిన్ను నన్ను నిర్మించినప్పుడు కూడా దేవుడే ఉన్నాడు. ఈ మానవ నిర్మాణం గురించి యెషయా గ్రంథం 44వ అధ్యాయం 2వ వచనంలో చూడండి ఏమని రాయించాడు. నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి, నిన్ను సృష్టించి గర్భములో నిర్మించి, గర్భములో నిర్మించాను, నేను నిన్ను నిర్మించాను. నేలమంటితో బయట చేయొచ్చు, కానీ తల్లి గర్భములో మానవుని నిర్మించడం అంటే ఎంత కష్టమండి. తల్లి గర్భములో ఉన్నది చీకటిలో, కానీ దేవుడు ఏమై ఉన్నాడు? వెలుగై ఉన్నాడు. అబ్బా, ఆ గర్భములో ఆయన ఎప్పుడైతే తన రెండు చేతులు పెట్టి లోపలికి వచ్చాడో, గర్భసంచి నిండా వెలుగు, అందులో దేవుడు కళ్ళు, ముక్కు, చెవులు, మూతి, ఈ అవయవాలన్నిటినీ దేవుడు నిర్మించి ఆ గర్భసంచిలో ఉమ్మ నీరు, ఆ నీటిలో 9 నెలలుంటావు. ఎలా ఉంటావు? నీటిలో మునిగిపోయి ఉన్నావు. నూతిలో పడిపోతే చచ్చిపోయాడు కదా, గోదావరిలో పడిపోతే చచ్చిపోయాడు కదా, సముద్రంలో పడితే చచ్చిపోయాడు కదా. 5 నిమిషాల్లో పడి చచ్చిపోయినటువంటి ఈ లోకంలో మానవులందరూ తల్లి గర్భములో గర్భ సంచిలో మునిగిపోయినటువంటి నువ్వు ఎందుకు 9 నెలలు బ్రతికున్నావు? ఎందుకున్నావు తెలుసా? దేవుడు అంటున్నాడు, నిన్ను సృష్టించి గర్భములో నిర్మించి నీకు సహాయము చేయువాడనైన నేను నీకు సహాయం చేశాను. ఏ సహాయం చేశాను? ఉమ్మ నీరు గాని మింగేస్తే చచ్చిపోతాడు, ముక్కుతో పీల్చేసినా చచ్చిపోతాడు. నీటిలో 9 నెలలు తల్లి గర్భములో ఉన్నటువంటి శరీరం అంతా, ఈ అవయవాలన్నీ నీటిలో ఉండిపోయినా చచ్చిపోకుండా నువ్వు బ్రతికి బయటకు వచ్చావు చూడు, ఇది అద్భుతం, ఇది బ్రహ్మాండం. నిజంగా ఎలా వచ్చావు? దేవుడు నిర్మించాడు గనుకే నువ్వు వచ్చావు. ఈ భూమి మీద బ్రతికున్న ప్రతి ఒక్కరూ దేవుని సహాయముతోనే బయటకు వచ్చారు. దేవుడు నిన్ను అక్కడే కాపాడాడు, దేవుడు అక్కడే నిన్ను నిలబెట్టాడు, దేవుడు అప్పుడే నీకు సహాయం స్టార్ట్ చేశాడు. మళ్ళీ తల్లి గర్భము నుండి బయటికి రాగానే ఏం కావాలి? గాలి. వా, మనిషి బ్రతకాలంటే ప్రారంభంలో తల్లిపాల, దేవుని గాల. అందుకే ఊపిరి. దేవుడు ఏమిస్తున్నాడు? ఊపిరి. తల్లి గర్భములో సహాయము చేయువాడను నేనే. నువ్వు చనిపోయినంత వరకు ఈ భూప్రపంచములో నువ్వెక్కడికి వెళ్ళినా గాలిని భూమంతటి మీద నింపేశాడండి ఆయన. ఏటండి ఆయన నిర్మాణం? తల్లి గర్భములో ఉమ్మ నీరులో ఉన్న నీకు 9 నెలలు సహాయం చేశాడు అని దేవుడు చెప్పాడు. ఈ విషయం తల్లి చెప్పాలి. ఎవరితో? ఒరే, నీకో విషయం చెప్పాలిరా. నువ్వు నా గర్భములో 9 నెలలు ఉన్నప్పుడు ఈ గర్భసంచిలో నీరులో ఉన్నావు, కానీ నీటిలో ఉన్న నువ్వు చచ్చిపోవాలిరా. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? ముక్కు మూసి నోరు మూసి నా బొడ్డు నుండి నీ బొడ్డుకు మళ్ళీ కనెక్షన్ ఇచ్చి 9 నెలలు ఆయన కాపాడి 9వ నెల బయటికి రప్పించిన మరుక్షణమే నీకు మళ్ళీ గాలిచ్చి, ఈ గాలి పీల్చుకోవడానికి మళ్ళీ తల్లి గర్భములో ముక్కు నిర్మించి, ఆ ముక్కులో నుండి గాలి వెళ్ళడానికి మళ్ళీ లోపల ఊపిరితిత్తులు సెట్ చేసి, ఇవన్నీ చేసింది దేవుడురా. వీటినన్నిటినీ దేవుడే చేసి ఇచ్చాడు. నిన్ను కూడా నా చేతిలో పెట్టింది కూడా దేవుడేనరా. నిన్ను నిర్మించాడు దేవుడు, నిన్ను నిలబెట్టాడు దేవుడు, నీకు సహాయం చేశాడు దేవుడు.
గర్భంలో ఉన్నావని ఉమ్మ నీరే త్రాగేస్తావని నవమాసాలు నీటిలో బ్రతికించెను ప్రేమతో. గర్భంలో ఉన్నావని ఉమ్మ నీరే త్రాగేస్తావని నవమాసాలు కాపాడెను నిన్ను దేవుడు ప్రేమతో. నువ్వు గర్భములో ఉండగా ఆహారమే అందించెను, తల్లిదండ్రుల ప్రతి మాటను గర్భములో వినిపించెను. చీకటిలోనే ఉన్నావని నీ కంటికి వెలిగిచ్చెను.
నీకు సహాయం చేశాడని తల్లి చెప్పాలి. ఏ తల్లి చెబుతుంది చెప్పండి? ఏ తల్లి ఈ నిర్మాణం చేసింది దేవుడని చెబుతున్నారు చెప్పండి? తల్లులు చెప్పడం మానేశారు. పిల్లలకు దేవుడి గురించి చెప్పడం మానేశారు. తల్లి అంటున్నారు, తండ్రి అంటున్నారు, తమ్ముడు అంటున్నారు, అన్న అంటున్నారు, చెల్లి అంటున్నారు, అత్త మామలు అంటున్నారు. ఎందరినో పరిచయం చేసే ఈ లోకములో దేవుణ్ణి ఏ కుటుంబంలో ఎవరు పరిచయం చేస్తున్నారు చెప్పండి? మర్చిపోయారు. దేవుణ్ణి మర్చిపోయారు. దేవుడు చేస్తున్న సహాయం మర్చిపోయారు. ఇదంతా దేవుడు చేసిన సహాయం కాదా?
గాలి దేవుని సహాయం, నీరు దేవుని సహాయము, సూర్యుడు దేవుని సహాయము, చీకటి దేవుని సహాయము, నువ్వు అనుభవిస్తున్నవన్నీ దేవుని సహాయము. ఇంకో మాటలు చెప్పాలంటే ఇదంతా దేవుని ప్రసాదం. ఇదంతా ఎవరి ప్రసాదం? దేవునిది. నువ్వు తినే బియ్యం ఏమనుకున్నావు? దేవుని ప్రసాదం. దేవుడు ప్రసాదించినది, దేవుడు సృష్టించి నీకు ఇచ్చినది. ఇన్ని నీకిచ్చి ఇన్నిటితో దేవుడు నిన్ను ఆనంద పెడుతూ నీకు చేతులు ఇచ్చినటువంటి ఆ దేవుడు, ఆ మానవ హస్తము వెనుక దేవుని హస్తము ఉందని గుర్తు చేయమని దేవుడు చెప్పాడు. అందుకే ఈ సభలండి ప్రియమైన దేవుని పిల్లారా, నిజంగా దేవుడు ప్రతి మనిషి కోసం ఈ బైబిల్లో రాయించాడు. అన్ని విషయాలు దేవుడు బైబిల్లో రాయించాడు. మానవ నిర్మాణము ఈ భూమి మీద ఎందుకు జరుగుతుందో, ఎవరి వల్ల జరుగుతుందో తెలుసా? దేవుని వల్ల జరుగుతుంది. దేవుడే నిర్మిస్తున్నాడు. దేవుడే ఈ అవయవాలన్నిటినీ దేవుడు తల్లి గర్భములో నిర్మిస్తున్నాడు. నిర్మించినటువంటి ఈ అవయవాలను తో నిన్ను బయటికి రప్పిస్తున్నాడు. ఇలా రప్పించినప్పటి నుండి ఈ భూమి మీద 50, 60, 70, 80 సంవత్సరాలు వచ్చినంత వరకు నీకు సహాయం అందిస్తూ దేవుడు నిన్ను ఈ భూమి మీదకు తన పని చేయడానికి నిన్ను ఉంచాడు. అంటే నిజంగా నీ నిర్మాణము వెనుక దేవుని సహాయం లేదా? నీ పుట్టుక వెనుక దేవుని సంకల్పము లేదా? దేవుని ఆలోచన లేదా?
దేవుడు ప్రేమతో, దేవుడు ప్రేమతో చేశాడు సృష్టిని, సృష్టంతా నీకని. తన మదిలో ప్రేమెంత ఉన్నదని చూపెను ప్రేమతో. దేవుడు ప్రేమతో, దేవుడు ప్రేమతో.
దేవుని కొరకే నిజముగా నువ్వు తెలుసుకొని దేవుని కొరకే నేను బ్రతుకుతాను, నా కుమారుని కూడా నేను నా కూతుర్ని కూడా దేవుని కోసమే పెంచుతాను అని అనుకునేటప్పుడు నువ్వు భయపడవలసిన అవసరత లేదు. నమ్ము. ఒక బిడ్డకు జన్మనివ్వడానికి నీకు ఇంత బాధ ఉంటే భూమి మీద మానవుణ్ణి చెయ్యాలనుకునే నేను మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు, 6 రోజులు విశ్రాంతి లేకుండా 6 రాత్రింబగళ్ళు సృష్టి కార్యమును చేసి 7వ దినమున దేవుడైన ఆయనకే విశ్రాంతికి నేను వెళ్ళిపోతాను అని అన్నాడు. అంటే ఎంత కష్టపడ్డాడు, ఎంత నలిగిపోయాడు ఆలోచించండి.
ఇంత కష్టపడి సృష్టిని చేసి, ఇంత కష్టపడి నిన్ను చేసి, నిన్ను తల్లి గర్భములో నిలబెట్టి బయటకు నిన్ను రప్పించడానికి ఆయన ఏమి ఆలోచించాడో ఆలోచించండి. ఇలాంటివన్నీ నీకు తెలియక, ఎందుకు పుట్టావు అనే సంగతి నీకెవరూ చెప్పకపోవటం వలన అర్ధాంతరంగా రోడ్డు మీద అతివేగంగా వెళ్ళి నువ్వు చచ్చిపోతున్నావు, లేదా కాళ్ళు పోగొట్టుకుంటున్నావు, చేతులు పోగొట్టుకుంటున్నావు. ప్రియమైన దేవుని పిల్లరా, నిజంగా దేవుడు ఇంతవరకు నిన్ను కాపాడాడు. ఇలా కాపాడినటువంటి దేవుడు ఈ లోకానికి ఎందుకు నిన్ను పంపించాడో తెలుసా? ఆయన కోసం నువ్వు చెప్పాలి. అందుకే ఈ స్వరం మాటలు నీకే ఇచ్చాడు, నువ్వు మాట్లాడాలని, ఆయన మాటలు మాట్లాడాలని. మరణించిన తరువాత నువ్వు మరొక మార్గము ద్వారా వెళ్ళిపోతావు. ఆ వెళ్ళిపోయే లోపు ఈ భూమి మీద స్వర్గానికి వెళ్ళడానికి ఎవరు మార్గము నువ్వు తెలుసుకోవాలి. అలా మార్గములో నేనే మార్గమని అన్నది ఒకే ఒక్కడు, ఆయన యేసుక్రీస్తు వారు. నేనే మార్గం, నేనే సత్యం, నా ద్వారా తప్ప ఎవడు పరలోకానికి రాడు.